రేపు నాగుల చవితి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకొని చేయండి ఇలా చేస్తే ఏంటంటే కనుక ఆ నీటి ద్వారా మీ దోషాలన్నీ కూడా పోతాయి మీ పాపాలు నాగదోషాలు ఉంటాయి కదండి అవన్నీ కూడా ఏంటంటే గనక నీటి ద్వారా పోవటం అనేది జరుగుతుందనమాట మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు స్నానం ఈ విధంగా చేయటం వల్ల మిసుడి తిరుగుతుందండి అలానే కాకుండా మీకు పూర్వకర్మ శాపాలు ఏవైనా సరే నాగదోషాలు ఉంటాయి కదా అలాంటి వాటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా స్నానం ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి ఇలా ఆచరించటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి ఒక్క స్నానం ఏంటంటే కనుక మీ శరీరాన్ని శుద్ధి చేసేస్తుంది అలానే కాకుండా శరీరంలో ఉండే మణిలాలన్నీ తీసేస్తుంది అనమాట రేపు మనకు శనివారం అలానే కాకుండా నాగుల చవితి కాబట్టి ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి స్నానాన్ని అయితే వీలుంటే రెండు పూటలు చేసుకోండి కుదరకపోతే కనీసం ఒక్క పూటనైనా సరేనండి స్నానం అనేది ఈ విధంగా ఆచరించుకోండి ఇంకా మీకు మంచి ఫలితం ఉంటుంది మీరు ఏంటంటే కనుక ఎప్పుడైనా సరేనండి మనం కావాలని ఏదేం చేయం కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక సర్పాలను హింసించడం ఇబ్బంది పెట్టడం ఇలా పాములను చంపడం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా అలాంటి వాటి వల్ల కూడా ఏంటంటే మనకి ఇబ్బంది కలుగుతుంది కదండి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఈ స్నానం ఒక్కటే మీకు చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి స్నానాన్ని ఈ విధంగా ఆచరించండి రెండు పూటలు స్నేహ చేయటం వల్ల ఇంకా మంచి మీరు చేకూరుతుంది కుదరని వారు ఒక్క పూట కూడా చేయొచ్చు పాది కూడా ఏంటంటే కనుక స్నానాన్ని ఇదే విధంగా ఆచరించాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది అలా స్నానం ఎలా చేయాలి ఇలాంటి నియమాలను ఆచరించాలి ఇదంతా కూడా ఏంటంటే కనుక మనం ఇప్పుడు తెలుసుకుందాము వీడియోని చివరి వరకు చూడండి అలానే లైక్ చేయండి కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక ఆ తర్వాత ఏంటంటే గనక శనివారం రోజు అలానే కాకుండా మనకు కార్తీక మాసంలో మొదటిగా వచ్చే పండుగ ఏదైనా ఉందా అంటే గనక నాగుల చవితి అని చెప్పొచ్చు విశేషంగా ఈ రోజు ఏంటంటే గనక మనము అంటే ఇలా సర్పాలను పూజించటం జరుగుతుంది సర్పాలు భూసారాన్ని కాపాడుతూ ఉంటాయి అలానే కాకుండా సర్పాలను ఏంటంటే గనక దైవంగా కొలిచి మనం పూజించటం జరుగుతుంది అలానే కాకుండా మనం పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయటం పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయటం అలానే ఏంటంటే చలిమిడి నైవేద్యంగా పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక సర్ప దోషాలు కావచ్చు రాహుకేతు ప్రభావాలు కావచ్చు ఇవన్నీ కూడా పోతాయని మనం నమ్ముతూ ఉంటాం కదండి కాబట్టి ఏంటంటే విశేషంగా మనం నాగులని కానీ లేదంటే గనక శివలింగానికి కానీ అభిషేకం చేసుకోవటం లేదంటే శివాలయంలో కూడా అభిషేకం చేయటం పుట్ట దగ్గరికి వెళ్ళటం ఇదంతా కూడా మనం చేస్తూ ఉంటాం కాబట్టి ముందుగా మీరు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే గనక నీళ్ళల్లో అండి గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి పుట్టమట్టి దొరికితే ఏంటంటే గనక ఒక ంత పుట్టమట్టిని ముందుగానే తెచ్చుకోండి అది దొరకదు మాకు లేదనుకునేవారు చిటికడంత గంధం చిటికడంత పసుపు అలానే కాకుండా రెండు తులసి దళాలను వేసుకుని స్నానం చేయొచ్చు తులసి దళాలను స్కిప్ చేసి కూడా మీరు పసుపు అలానే గంధాన్ని నీళ్లలో కలుపుకొని చక్కగా స్నానం చేయాలి అలా స్నానం చేస్తే శరీరం శుద్ధి అయిపోతుంది అలానే దోషాలు ఆ నీటి ద్వారా పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి ఎవరికైతే విపరీతంగా సర్ప దోషాలు అంటే పదే పదే ఇలా సర్పాలు కలలో వచ్చి ఇబ్బంది పెట్టడం సర్పాల వల్ల చాలా సపరైపోవటం అంటూ ఉంటుంది కదా అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అండి ఎర్రటి వస్త్రాలు ధరించి ఏంటంటే గనక మీరు చక్కగా సర్ప పూజ చేస్తే చాలా మంచిది అనమాట ఒకవేళ కుదరకపోతే పసుపు రంగులో ఉండే బట్టలు కూడా ధరించవచ్చండి కానీ నల్లటి బట్టలు బ్లూ కలర్లో ఉండే బట్టలను మాత్రం అసలు ధరించకండి వాటి వల్ల మీకు ఇబ్బంది అంటే కలుగుతుంది ఇబ్బందికి గురవుతారు కాబట్టి వాటిని అవేడ్ చేయటమే మంచిది అనమాట ఇక ఆ తర్వాత ఈ విధంగా స్నానం చేసిన తర్వాత మీరు ఉతికిన వస్త్రాలు ధరించుకొని ఇంకా మీరేంటంటే కనుక ఇంట్లో ముఖ్యంగా పూజ చేసుకోండి శనివారం కార్తీక మాసంలో మొదటి శనివారం అలానే కాకుండా నాగుల చవితి కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకోవచ్చు ఇంట్లో ఏంటంటే అంటే గనక మనకు పడగలు ఉంటూ ఉంటాయండి మనం పెట్టుకుంటూ ఉంటాం కొంతమంది ఇళ్ళల్లో ఉంటాయి కొంతమంది ఇళ్ళల్లో ఉండవు కాబట్టి మీరు ఏంటంటే కనుక బియ్య పిండితో కానీ లేదంటే గనక చక్కగా మీరు ఇలా ఏంటంటే ఇంట్లో అండి ఇలా పడగల్ని తయారు చేసుకోండి బియ్య పిండితో తయారు చేసుకుని ఏంటంటే కనుక ఆ పడగలని మనం పూజించవచ్చు అలా ఒకవేళ కుదరకపోతే ఏంటంటే కనుక ఇంట్లో శివపార్వతుల పటం ముందు దీపం పెట్టుకొని చక్కగా కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఇంట్లో సింపుల్గా మనం ఏ ఏ విధంగా పూజ చేస్తామో అదే విధంగా పూజ చేసుకుని దగ్గరలో ఉండే మీరు పుట్ట దగ్గరికి వెళ్ళండి పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా గుర్తుపెట్టు పాలు కొబ్బరికాయ కోడిగుడ్డు అలానే కుంకుమ పసుపు అలానే కాకుండా రెండు అరటిపళ్ళు ఇవన్నీ కూడా మనం తీసుకొని వెళ్ళాలి అగరబత్తులు ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలి అలానే నైవేద్యంగా మనం చిలిమిడి మనం చేసుకుంటాం కదా అది కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే పుట్టకు నమస్కారం చేసుకొని పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసి మనం తీసుకెళ్ళినవన్నీ కూడా నైవేద్యాలుగా పెట్టి అగరబత్తులు వెలిగించి మనం ఏంటంటే కనుక చక్కగా పెట్టుకోండి ఈ విధంగా చేసిన తర్వాత మనం పుట్టకు నమస్కారం చేసుకోవాలి పుట్టమన్నుని కొంతమంది ఇంటికి తెచ్చుకుంటారు అక్కడే ఏంటంటే కనుక అంటే ఇలా మనము కడుపుకు రాసుకోవటం చెలకు రాసుకోవటం ఇలా కంటికి రాసుకోవటం చేస్తూ ఉంటారు అలా చేయటం వల్ల ఏంటంటే గనక మంచి ఫలితాలు ఉంటాయి ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి పుట్టమన్నును ఏంటంటే గనక శుభ్రమైన ప్రదేశాలలో మాత్రమే అంటే రాసుకోవడం జరుగుతుంది అశుభ్రమైన ప్రదేశాలలో పుట్టమన్ను అసలు వాడకూడదు కాబట్టి ఏంటంటే కనుక ఎక్కడ పడితే అక్కడ రాయకూడదండి మనకి ఎక్కడైతే పై పైన గాయాలు ఉంటాయి అక్కడ మాత్రమే రాసుకోవాలి కానీ అన్ని చోట్లలో పుట్టమన్ను అయితే రాయకూడదు ఇది గుర్తుపెట్టుకోండి ఇంకా ఆ తర్వాత పుట్టలో ఏంటంటే కనుక పాలు పోస్తారు కదా అలా పుట్టలో డైరెక్ట్గా పాలనైతే పోయకండి దానివల్ల ఏంటంటే కనుక సర్పాలకు మనం హాని కలిగించిన వాళ్ళు అవుతాం కొంతమంది ఏంటంటే కనుక చిన్న చిన్న నాగ పడకల్ని చేసుకొని తీసుకొచ్చుకుంటూ ఉంటారు అంటే కోరికలు తీరాలని కోరికలు తీరిన వాళ్ళు కూడా చిన్న చిన్న నాగ అంటే పడకల్ని ఇలా చేసుకొని రేకులను తీసుకొస్తారు కదండి వాళ్ళు ఏం చేస్తారంటే కనుక డైరెక్ట్గా తీసుకొచ్చి పుట్టలో వేస్తారండి అలా వేయకండి వాటి వల్ల ఏంటంటే సర్పాలకు హాని కలుగుతుందండి అవేంటంటే కనుక మనల్ని షేపిస్తాయి వాటి శాపం ఖచ్చితంగా తాకుతుంది కాబట్టి మీరు ఒకవేళ తీసుకెళ్తే పుట్ట దగ్గర పెట్టండి అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టిన తర్వాత నీళ్ళంతా కూడా పుట్ట మీద చిలకరించండి పసుపు కుంకుమ తీసుకపోతే మళ్ళీ మిగిల్చుకొని ఇంటికి తెచ్చుకోకండి అక్కడే మొత్తం చల్లయ్యండి ఆ తర్వాత మీరు తీసుకెళ్లిన ఇవన్నీ కూడా ప్రసాదాలు అవన్నీ సమర్పించండి అలా సమర్పించేసి చక్కగా ఏంటంటే ఓం నాగేంద్రాయ నమ అనుకోండి లేదంటే నాగ అష్టోత్రం కానీ ఇలా నాగ నాగదేవతకు సంబంధించిన మంత్రాలు ఏవైనా సరేనండి చదవచ్చు అనమాట ఏది రాకపోతే నూట ఎనిమిది సార్లు ఓం నాగేంద్రాయ నమ నాగేంద్రాయ నమ అనుకుంటే కూడా సరిపోతుంది ఇలా మీరు పట్టించుకుంటూ పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసి మీరు ఏంటంటే గనక చక్కగా ఇలా బోర్లా పడుకొని రెండు చేతులు జోడించి నాగేంద్ర స్వామికి ఏంటంటే గనక నమస్కారం చేసుకోవాలి అలా చేసుకుని ఏంటంటే గనక మమ్మల్ని క్షమించమని అడగాలండి ఎందుకంటే మనము ఎలాగో ఏంటంటే సర్పాల హాని కలిగిస్తూ ఉంటాం తెలిసి తెలియక ఆ క్షమాపణ ఏంటంటే ఈ రోజు చక్కగా మనకు ప్రయత్నం లభిస్తుంది కాబట్టి ఇలా మీరు ఈ విధంగా చెయ్యండి అలానే సంతానం లేని వారు ఆ పుట్టమట్టిని తీసుకుని చక్కగాండి కుడి చేతితో ఆ పుట్టమట్టిని అద్దుకొని పుట్ట చుట్టూ ఏంటంటే గనక మూడు సార్లు ఇలా తిప్పుకుంటూ రాయండి అలా రాస్తేంటే గనక గర్భాశయానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుంది చక్కటి అభివృద్ధి ఉంటుంది అలానే కాకుండా ఏంటంటే గనక మనిషి ఫలితాలు కూడా ఉంటాయి అలా ఒకవేళ మీకు పుట్టకు వెళ్ళటం ఇష్టం లేకపోతే దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే గనక శివాలయానికి కూడా అభిషేకించుకోవచ్చు శివాలయంలో కూడా ఏంటంటే కనుక చక్కగా ఏంటంటే పడగలు ఉంటాయి కదండి అక్కడ కూడా మనం అభిషేకం చేసేసుకుంటే సరిపోతుందనమాట ఈ విధంగా కూడా ఏంటంటే ఆచరించవచ్చు అని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది ఇక ఆ తర్వాత ఈరోజు కొన్ని నియమాలను ఆచరించాలండి ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి మనము పొలం దున్నటం కానీ లేదంటే గనక భూమిని తోవటం కానీ రోజు అసలు చేయకూడదు ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక సర్పాలకు కోపం వచ్చి అభిషేపిస్తాయి మన జీవితంలో తీరని కష్టాలు ఏర్పడతాయని పురాణాలలో చెప్పబడుతుంది కాబట్టి భూమిని దున్నటం ఇలాంటివైతే చేయకూడదండి కా తర్వాత ఏంటంటే భూమిని తోబటాలు ఇలాంటివి కూడా చేయకూడదు రోజు ఏంటంటే కనుక చాకుతో కట్ చేసిన వస్తువులను ఏవి కూడా వండరాదు తినరాదు అవేంటంటే కనుక వండటం తినటం వల్ల అవి విషంగా మారుతాయని పురాణాలలో చెప్పబడుతుంది అందుకే చాకును ఉపయోగించి ఇలపీటను ఉపయోగించి కొయ్యటం అలానే కట్ చేయటం చేయకూడదు చేతితో విడిసిన వంటలు అంటే విడుచుకునే వంటలు ఉంటాయి కదా చేతితో తెంపి వండుకునే వంటలు మాత్రమే చేసుకోవాలి అలానే ఉడకబెట్టినవి కూడా చేసేసుకొని తినొచ్చు కానీ మనం ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా పొట్లకాయని అలానే ఆనపకాయ అంటాం కదండి సొరకాయ దాన్ని తినకూడదు అలాగే వచ్చేసి ఏంటంటే చిక్కుడుగాయ అంటే ఇలా ఇలా ఏంటంటే గనక మనము గోరు చిక్కుడిని తినకూడదండి ఇవి తినటం వల్ల ఏంటంటే కనుక దరిద్రాలు పడతాయి పొట్లకాయ పాము వలే ఉంటుంది కాబట్టి దాన్ని కోసి వండరాదు అది వండినచో ఏంటంటే వాళ్ళ ఇంట్లో చాలా కష్టాలు ఎదురవుతాయి పాముల శాపం అనేది రీతంగా తాకుతుంది అంటే సర్పాలు మనని శపిస్తాయని పురాణాలలో చెప్పబడుతుంది కాబట్టి పొట్లకాయనైతే అయితే అసలు అవైడ్ చేయండి ఒకవేళ ఉన్నా కానీ వాటిని ముట్టకండి వాటి జోలికి వెళ్ళకండి ఇక అలానే రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు నాగుల చవితి కాబట్టి ఈ రోజు ఏంటంటే ఇంట్లో వంకాయను కూడా వండకండి ఇంకా ఆ తర్వాత ఏంటంటే మీరు ముఖ్యంగా నాన్ వెజ్ వండుకోకూడదు మనకు కార్తీక శనివారం ఉంది కాబట్టి మనం కార్తీక శనివారాలలో నాన్ వెజ్ని అవైడ్ చేయటమే మంచిది ఇక అనంతరం ఏంటంటే ఈ రోజు ఈ చెట్టుని తాకండి ఈ చెట్టుని తాకటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఈ చెట్టుని తాకటం వల్ల మీ జీవితం మారిపోతుంది ఈ చెట్టులో ఉండే అద్భుత శక్తులు ఏంటంటే గనక మిమ్మల్ని కుబేరులను చేసేస్తాయి ఈ చెట్టుని తాకటం వల్ల మీ జీవితంలో ఉండే సర్ప బాధలు పోతాయండి అలానే మీకు కుబేర యోగం కూడా కలుగుతుందని చెప్పొచ్చు అందుకే ఈ చెట్టుని ఖచ్చితంగా తాకండి అదేనండి రావి చెట్టు అనమాట రావి చెట్టుని ఈ రోజు ఎవరైతే మూడు సార్లు తాకుతారో ఐదు ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వాళ్ళ జీవితంలో ఏంటంటే గనక ఎప్పుడు కూడా అండి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది ఈ చెట్టుకు అతీత శక్తులు ఉంటాయి ఈ రోజు ఏంటంటే గనక తిదివారాన్ని బట్టి ఈ చెట్టులో ఏంటంటే గనక అనేక శక్తులు ఏంటంటే యాక్టివేట్ అలా యాక్టివేట్ అయిన చెట్టుని ఏంటంటే గనక తాకటం వల్ల మనకు మంచి చేకూరుతుంది ఈ చెట్టుని మనము దేవతా వృక్షంగా పరిగణిస్తాం కాబట్టి ఈ చెట్టుని తాకటం వల్ల మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలలోనే చెప్పబడుతుంది కాబట్టి రావి చెట్టుని ఖచ్చితంగా తాకండి దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి అలా వెళ్లేసి ఏంటంటే గనక రావి చెట్టుని ముందుగా రెండు చేతులతో తాకి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేసేసి ఒక చెంబడి నీటిని సమర్పించి కాసేపు రావి చెట్టు కింద కూర్చొని రావి చెట్టు నీడలో ఉండి మీ సమస్య ఏదైతే ఉంటుందో రావి చెట్టుకు చెప్పుకొని మనం ఏంటంటే గనక చక్కగా ఇంటికి వచ్చేస్తే ఆ సమస్యలు తూరిపోతాయి మనకేమైనా దోషాలు ఉంటే వాటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది అనమాట కాబట్టి ఖచ్చితంగా రావి చెట్టుని తాకటం మాత్రం అసలు మర్చిపోకండి మీకు దగ్గరలో ఉన్నా తాకండి దూరంలో ఉన్నా వెళ్ళి తాకండి అలా తాకితే మంచిది అనమాట అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుందండి చాలా మంచి రిజల్ట్ అయితే పొందుతారండి రావి చెట్టుని తాకటం వల్ల ఏంటంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది జన్మ జన్మల సర్ప దోషాలు తొలగిపోతాయి అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు కాబట్టి తప్పనిసరిగా అండి రావి చెట్టునైతే తాకండి రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టినా ఏంటంటే మంచి మంచి ఫలితాలు ఉంటాయి ఎందుకంటే కార్తీక శనివారం కదా కాబట్టి ఏంటంటే రావి చెట్టు దగ్గర దీపం పెట్టుకున్నా మనకు మంచి ఫలితాలతో పాటు మన కోరికలు తీరుతాయి ముఖ్యంగా ఏదైనా సరే తీరని కోరికతో మనం ఇబ్బంది పడుతున్నా బాధపడుతున్నా సరేనండి మీరేంటంటే కనుక చక్కగా నువ్వుల నూనె నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ రావి చెట్టు దగ్గర దీపం కూడా పెట్టొచ్చు అలా పెట్టుకోవడం వల్ల తీరని కోరికలు తీరిపోయి మీరు కుబేరులాగా మారిపోతారండి కాబట్టి ఇది కూడా మీరు చేసేసుకోండి సరిపోతుంది ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మనం ముందే చెప్పాం కదా నల్లటి వస్తాను అంటే వస్త్రాలను కొనకూడదు నల్లటి వస్త్రాలను ధరించకూడదు ధరించినా దరిద్రమే అలానే కొన్నా కానీ మనకి ఇబ్బంది అనమాట ఎందుకంటే శనివారం కాబట్టి జీవితంలో శని పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి నలుపుని అవాయిడ్ చేయండి ఆ తర్వాత ఏంటంటే ఈ రోజు ఇనుప వస్తువులను కూడా కొనకూడదు ఇనుప వస్తువులను కొనటం వల్ల ఏంటంటే గనక ఇబ్బంది తప్పదండి జీవితంలో ఏంటంటే నరక బాధలు నరక మనం పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది కాబట్టి ఇనుప వస్తువులను కొనకూడదు నల్ల నువ్వులు కొనకూడదండి నల్ల నువ్వులు కొనటం వల్ల కూడా అంటే శని మన జీవితంలో పెరుగుతుంది కాకపోతే ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా ఏవైనా సరే దాన ధర్మాలు చేయండి అలా దాన ధర్మాలు చేస్తే శని యొక్క అనుగ్రహం కలుగుతుంది దోషాలు కూడా తొలగిపోతాయి తెలిసి తెలియక చేసిన పాపాలు తప్పులు ఇవన్నీ కూడా మనకు పోవటం అనేది జరుగుతుంది కాబట్టి మీకు అంటే తగ్గట్టుగా మీ స్తోమంతను బట్టి మీరు ఏంటంటే గనక చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి అలా దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది అలానే ఈరోజు ప్రత్యేకించి ఏంటంటే కనుక పసుపుని ఇంటికి కొని తెచ్చుకుంటే మంచిదండి పసుపు ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక పది కాలాల పాటు మన సుఖ సంతోషాలతో ఉంటామన్నమాట పసుపు అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది కాబట్టి ఎవరైతే ఈ రోజున పసుపుని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇళ్లలో ఏంటంటే గనక శుభకార్యాలు జరుగుతాయని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక పసుపుని ఇంటికి తెచ్చుకోండి పసుపు ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకి ఏంటంటే గనక శుభంగా పరిగణిస్తాం కాబట్టి శుభాలు జరిగే అవకాశం ఉంటుంది అశుభాలు దూరం అయితే శుభాలు జరగా అంటే జరిగేలాగా చేయడానికి పసుపు ఉపయోగపడుతుంది కాబట్టి తప్పనిసరిగా పసుపుని ఇంటికి తెచ్చుకోండి తెల్ల నువ్వులను ఇంటికి కొని తెచ్చుకోవడం వల్ల ఏంటంటే గనక మనకు నాగదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది కాబట్టి తెల్లటి నువ్వులను ఇంటికి కూడా తెచ్చుకొని వాటితో ఏంటంటే గనక మనము ప్రసాదాలు చేసుకోవచ్చు వాటిని ఉపయోగించి ఏంటంటే చక్కగా మనము అంటే వంటల్లో కూడా వాడుకోవచ్చు అనమాట కాబట్టి తెల్ల నువ్వులని కొనండి నల్ల నువ్వులని కొనకండి వాటిని అవైట్ చేయండి పసుపు నువ్వులు కొంటే మనకు ఏంటంటే కనుక పది కాలాల పాటు పిల్ల పాపలతో మనం సంతోషంగా ఉంటామని పురాణాలలో చెప్పబడుతుంది కాబట్టి నువ్వులు పసుపు అయితే ఖచ్చితంగా కొనండి ఈ మిరియాలు కావచ్చు నల్లమ్మిన పప్పు వంట నూనె మంచి నూనె ఇవి కూడా అండి వీటి వల్ల ఏంటంటే ఇబ్బంది ఏర్పడుతుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందనమాట వీటిని మీరు ఏంటంటే అవాయిడ్ చేసేయండి వీటిని కొనకండి ఆ తర్వాత ఏంటంటే ఈ రోజు ఇంట్లో ఏంటంటే కనుక మనము నాన్ ని వండకూడదు నాన్వెజ్ని తినకూడదు నాన్వెజ్ని అవాయిడ్ చేయటమే మంచిది అనమాట ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవాలి గుమ్మాలకు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి ఇంటి గుమ్మాలకు తోరణాలు కట్టుకోవటం బంతి పూలతో చక్కగా అంటే ఇలా అలంకరించుకోవటం ఇలాంటివి చేయాలి ఇల్లు ఎంత చక్కగా ఉంటే ఇంట్లోకి దేవతలు అంత చక్కగా ఆకర్షించబడతారు ఇంట్లో అంతా కూడా ఏంటంటే గనక మీరు పసుపు నీళ్లు చల్లండి తప్పనిసరిగా పసుపు నీళ్లు చల్లటం వల్ల మంచి జరుగుతుందనమాట పసుపు నీళ్లు చల్లటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుంది ఇంటి చుట్టూ కావచ్చు ఇంట్లో కావచ్చు పసుపు నీళ్లు చల్లుకోవటం వల్ల మీ జీవితంలో ఉండే కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా పోతాయి ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక అంత మంచి ఫలితం వస్తుంది పసుపు నీళ్ళు వల్ల ఏంటంటే గనక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది నెగిటివిటీ దూరం అయిపోతుంది మనకి ఏంటంటే ఎలాంటి ఇబ్బంది అనేది కూడా ఉండదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఇంట్లో ఏంటంటే పసుపు నీళ్లు చల్లండి ఇంటి చుట్టూ పసుపు నీళ్లు చల్లుకోండి అలానే ఏంటంటే గనక ఇంట్లో నిష్ట నియమాలతో పూజ చేసుకోండి ఉతికిన వస్త్రాలు ధరించండి పుట్ట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోండి ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది